ఏ ఆడపిల్లకైనా పుట్టింటి నుండి వచ్చే కరివేపాకైనా సరే, కనీసం తాగే నీళ్ళైనా ఎంతో అపురూపంగా గంగాజలంతో సమానంగా ఉంటాయి. పుట్టింటి నుండి వచ్చిన ప్రతి వస్తువును కూడా ఎంతో అపురూపంగా చూసుకుంటాము. ఎందుకంటే పుట్టింట్లో ఉన్నప్పుడు ఆ విలువ అనేది తెలీదు. దూరం వచ్చిన తర్వాతే ఆ విలువ అనేది తెలుస్తుంది. అమ్మ పంపించిన ప్రతి వస్తువును చూసుకుంటూ ఎంతో బెంగగా ఉంటాము. అవి పాలైనా సరే, నీళ్ళైనా సరే, ఏదైనా సరే అమ్మ పంపించింది అమ్మ పంపించిందే కదా. అమ్మకు దూరంగా ఉండాలి అంటే ఏంటి అనేది బాధ అప్పుడే తెలుస్తుంది. చదువుకున్న వాళ్ళే కాదు, చదువుకోని వాళ్ళల్లో కూడా చాలా తెలివి ఉంటుంది అని చెప్పటానికి తెలియజేసే ఒక కథను విందాము. రంగయ్య యొక్క తెలివి. పూర్వం మంగాపురంలో రంగయ్య అనే రైతు నివసించేవాడు. అతనికి రెండు ఎద్దులు ఉండేవి. ఒక ఎద్దును ఎవరో దొంగలించారు. మర్నాడు రంగయ్య ఎంత వెతికినా సరే ఆ ఎద్దు కనిపించలేదు. చేసేదేమీ లేక కొత్త ఎద్దు కొందాము అని చెప్పి పొరుగు ఊరు సంతకు వెళ్తాడు. అక్కడ తనకు తన ఎద్దే ఒక వ్యక్తి అమ్మటం చూసి ఆ ఎద్దు నాది అని దగ్గరకు వెళ్తాడు. అతని దగ్గరకు వెళ్ళు, ఇది నా ఎద్దు కదా, నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడగగా రంగయ్యకు ఆ ఎద్దు నాదే అని దొంగ సమాధానం చెప్పి బొకాయిస్తాడు. వాళ్ళ చుట్టూ జనం పోగొడతారు. రంగయ్యకు ఓ ఆలోచన వస్తుంది. వెంటనే తన భుజం మీద ఉన్న గుడ్డ తీసి ఎద్దు కళ్ళకు కట్టి, నా ఎద్దుకు ఒక కన్ను మెల్ల ఉంటుంది, నీ ఎద్దు అంటున్నావు కదా, ఏ కన్ను మెల్ల కన్ను చెప్పు అని అడగగా దొంగకు గుర్తుకు రాలేదు. ఏదో ఒకటి చెప్పకపోతే జనం చేతిలో తన్నులు తింటామని ఆలోచించి వెంటనే కుడికన్ను అని చెప్తాడు. కానీ బాగా ఆలోచించి చెప్పు అని రంగయ్య అనటంతో ఎడమ కన్ను అని చెప్తే బాగోదు అని చెప్పి, ప్రజలారా అంతా విన్నారుగా, ఇప్పుడు చూడండి ఈ ఎద్దుకు మెల్లకన్నే లేదు అంటూ కళ్లకు కట్టిన గుడ్డను ఊపుతాడు రంగయ్య. నిదానంగా దొంగ అక్కడి నుండి చేజారిపోతాడు. జనం ఆ దొంగను పట్టుకొని రాజభటులకు అప్పగి రంగయ్య తన ఎద్దు తనకు దొరికింది అని ఎంతో సంతోషపడతాడు. ఎద్దుతో ఆనందంగా ఇంటికి చేరుకుంటాడు. చూస్తున్నారు కదా, తన తెలివితేటలతో ఎంతటి అపాయమైన పరిస్థితిని కూడా ఎదిరించి తన ఎద్దును తాను చేజిక్కించుకున్నాడు. అంతే తెలివిగా ఆలోచిస్తే ఏ పనైనా సాధ్యమవుతుంది అని ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. నేను ఊరు నుండి గోరింటాకు వచ్చిందని చెప్పి ఆషాఢం చివరిలోకి వచ్చేసిందని మళ్ళీ ఒకసారి గోరింటాకు పెట్టుకున్నాను. ఆషాఢం మొదట్లో ఒకసారి, ఆషాఢం చివరిలో ఒకసారి, మొత్తం రెండు సార్లు గోరింటాకు పెట్టుకున్నాను. మనకి ఎన్నిసార్లు అవకాశం ఉంటే అన్నిసార్లు పెట్టుకోవచ్చు, మనకి దొరికినప్పుడే కదా పెట్టుకోవాల్సింది. చూస్తున్నారు చాలా బాగా పండింది. నేను ఎప్పుడు చింతపండు మజ్జిగ వేస్తాను, కానీ ఈ గోరింటాకులో నేను అవేమీ వేయకుండానే బాగా పండింది, చాలా బాగా పండింది. పండే గోరింటాకులో ఏమీ వేయకపోయినా సరే అవి బాగానే పండుతుంది. అంతేకాకుండా ఆషాఢంలో గోరింటాకు పండని గోరింటాకు కూడా పండుతుంది అని ఒక సామెత ఉంటుంది. కాబట్టి ఆషాఢ మాసంలో గోరింటాకులో ఏమీ వేయకపోయినా సరే ఎర్రగానే పండుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.